ఈరోజు మరి జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో డిఈఓ గారిని కలిసి అన్ని విద్యార్థి సంఘాలు కలిసి ఆయనకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి మొన్న గతంలో ఒక 10-20 రోజుల కిందట ఐజ మండల కేంద్రంలోని శ్రీ కృష్ణవేణి స్కూలు దగ్గర పట్టపగలే బుక్కులు అమ్ముతూ, స్కూల్ బుక్స్ అమ్ముతూ అడ్డంగా దొరికినటువంటి బుక్కులను పట్టించి ఎంఈఓ గారికి, డిఈఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎంఈఓ గారు వచ్చి సీజ్ చేయడం జరిగింది. అదొకటి. గద్వాల జిల్లా కేంద్రంలోని శ్రీ చైతన్య టెక్నో కరికులం స్కూల్లో కూడా బుక్స్ అమ్ముతుంటే అక్కడ కూడా పట్టుబడిన బుక్స్ని సీజ్ చేయడం జరిగింది ఎంఈఓ గారు వచ్చి. అదేవిధంగా మల్దకల్ మండలంలో కూడా న్యూ ట్రినిటీ స్కూల్లో బుక్స్ పట్టుబడితే అక్కడ కూడా ఎంఈఓ గారు వచ్చి సీజ్ చేయడం జరిగింది. కానీ సీజ్ చేసినారు. అయితే మళ్ళీ ఇదే డిఈఓ గారు మళ్ళీ ఎంఈఓ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి మళ్ళీ ఆ సీజ్ చేసినటువంటి బుక్స్ని ఓపెన్ చేసి వాళ్ళ దర్జాగా యథావిధంగా మళ్ళీ వాళ్ళు బుక్స్ అమ్ముకుంటున్నారు. మళ్ళీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే బయట మరి మాకు డిఈఓ గారు పర్మిషన్ ఇచ్చినారు, మేము డిఈఓ గారికి డబ్బులు ఇచ్చి మేము తెచ్చుకుంటున్నామని బయట అడ్డమైన మాటలు మాట్లాడుతూ ఇవాళ ప్రైవేట్ స్కూల్ యజమాన్యాలు మరి మళ్ళీ ఎప్పుడులాగానే బుక్కులు బయట పేద విద్యార్థులకి దాదాపు ఒకరొకరికి 5,000, 6,000, 10,000 దాకా బుక్కులు తీసుకొని పట్టపగలు మళ్ళీ నడి రోజు మీద అమ్ముతున్నారు అదే స్కూల్ యజమాన్యాలు. ఆ రోజు డిఈఓ గారు ప్రకటన చేసిరు, ఏమని చేసిరంటే ఎక్కడైనా ప్రైవేట్ స్కూలు బుక్స్ దొరికినా, దుస్తులు దొరికినా, టై బెల్ట్ దొరికినా ఖచ్చితంగా వాటిని సీజ్ చేసి ఆ స్కూల్ గుర్తింపులు రద్దు చేస్తామన్నటువంటి డిఈఓ గారు మళ్ళీ సీజ్ చేసినటువంటి ఆ బుక్లను ఇవాళ మళ్ళీ ఎట్లా ఓపెన్ చేసినాడు, ఏ బేసిక్ మీద ఓపెన్ చేసినాడు, ఏ ఆదేశాల మేరకు ఓపెన్ చేసినాడు మేము అడిగితే ఇవాళ సమాధానం చెప్పకుండా తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు డిఈఓ గారు. డిఈఓ గారిని తక్షణమే సస్పెండ్ చేయాలి. ప్రతి స్కూల్లో కూడా అన్ని అంటే విద్యా ప్రభుత్వం ప్రకారం జీవోలు చెప్తా ఉంటే బుక్స్ అమ్మకూడదు, నోట్ బుక్స్ అమ్మకూడదు, టై బెల్ట్లు అమ్మకూడదు అని విద్యా జీవోలు చెప్తా ఉంటే ఇవాళ వాటిని తుంగలో తొక్కి మరి దుర్మార్గంగా ఇవాళ జిల్లాలో ప్రైవేటు యజమాన్య స్కూల్ యజమాన్యాలు బుక్కుల పేరుతో కోట్ల రూపాయలు దండుకొని దోపిడీ చేస్తున్నటువంటి దుర్మార్గమైన వ్యవస్థ ఉంది. మరి దీన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి డిఈఓ గారు ఇవాళ నిమ్మకు నీరెత్తినట్లు దాని మీద ఏ చర్యలు తీసుకోకుండా ఏది అడిగినా తప్పించుకొని పోతా ఉన్నాడు, ఏది అడిగినా సమాధానం చెప్తలేడు. ఏ బేస్ మీద మీరు సీజ్ చేసినట్లు ఓపెన్ చేసినారు సార్, మాకు గైడ్లైన్స్ ఇవ్వండి, మాకు కాపీ ఇవ్వండి, ఎట్లా ఏ రకంగా చెప్తే కూడా దానికి కూడా సమాధానం లేకుండా తప్పించుకొని పోతున్నాడు. కాబట్టి డిఈఓ గారే దీనికి అందరికీ కారణం. ఖచ్చితంగా ఈ జిల్లాలో తక్షణమే ఈ జిల్లా కలెక్టర్ గారు కూడా డిఈఓ గారిని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం అన్ని విద్యార్థి సంఘాలు కూడా. అదేవిధంగా ప్రతి స్కూల్లో కూడా 25% పేద విద్యార్థులకు సీట్లు ఇవ్వాలని రూల్ ఉంటే వాటిని కూడా తుంగలో తొక్కుతున్నారు. అదేవిధంగా ఫీజుల నియంత్రణ చట్టాన్ని తుంగలో తొక్కి ఇవాళ అడ్డంగా ఒక్కొక్క స్టూడెంట్కి దాదాపు 50,000 పైన నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా ఇవాళ డిమాండ్ చేస్తూ ప్రతి పేద పిల్లల్ని రెక్కాడితే కానీ డొక్కాడని తల్లిదండ్రుల యొక్క రక్తాన్ని రక్త జలకలాగా తాగుతున్నటువంటి ఈ యజమాని దొంగలంతా కూడా ఈరోజు జిల్లాలో నడిగడ్డలో మొత్తం కోట్ల కోట్ల రూపాయలు వ్యాపారాన్ని అంటే విద్యను వ్యాపారంగా మార్చి ఇవాళ కోట్లు కోట్లు దండుకుంటున్నారు. మరి ఈ దండుకున్నటువంటి వ్యవస్థలో మేమందరూ విద్యార్థి సంఘాలు అన్ని పట్టించినాం, గైడ్లైన్స్ ప్రకారం అన్ని పట్టించినాం. ప్రతి స్కూల్లో కూడా బుక్కులు అమ్ముతున్నారని ఎంఈఓ గారికి డిఈఓ గారికి చెప్తే ఇవాళ డిఈఓ గారు బేఖాతరు చేస్తున్నాడు, ఇవాళ ఎంఈఓ గారు బేఖాతరు చేస్తున్నారు. ఎంఈఓలు కూడా అందరూ కూడా మా ఐజ మండలంలో ఎంఈఓ గారు కూడా సీజ్ చేసిన బుక్కులు మళ్ళీ ఓపెన్ చేసినారు. ఎట్లా పరిస్థితి అని అడుగుతూ ఉంటే ఇవాళ చెప్పకుండా మరి నిమ్మకు నీరెత్తినట్లు ఉండడం ఇది సమంజసం కాదు. ఖచ్చితంగా ఈ డిఈఓ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున మరి డిఈఓ కార్యాలయం ముట్టడిస్తామని డిమాండ్ చేస్తున్నాం అన్ని విద్యార్థి సంఘాలు కలిపి.